Hi, welcome to Mister Praveen Network. RISE Indian Political Research and Analysis RISE పలు దఫాలుగా సర్వే నిర్వహిస్తూ వస్తోంది. ముఖ్యంగా ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ మరింత వాతావరణం, రాజకీయ వాతావరణం అయితే వేడెక్కుతుంది. అదేవిధంగా చాలా రాజకీయ సమీకరణాలు అయితే మారుతూ వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి ముప్పై ఒకటి RISE Indian Political Research and Analysis RISE అయితే ఒక సర్వే అయితే చేసింది. టోటల్గా లక్ష ఎనభై తొమ్మిది వేల శాంపిల్స్ అయితే మనం సేకరించాం. అలాగే నూట అరవై ఎనిమిది కాన్స్టిట్యున్సీస్ అయితే విజిట్ చేసాం. కొన్ని కాన్స్టిట్యున్సీస్ అయితే విజిట్ చేయలేదు. ఐవీఆర్ఎస్ పద్ధతి ద్వారా కొంత సమాచారం అయితే సేకరించాం. తర్వాత దీనికి సహజంగా ఒక సర్వే నిర్వహించడానికి ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కూడా అవుతుంది కాబట్టి దీనికి ఆర్థిక వనరులు ఎవరు సమకూరుస్తున్నారనే ప్రశ్న అయితే తలెత్తొచ్చు. అందుకే ఇది funded by R R A R and Associates, Right Research and RISE and Associates. ఇక ఎలాంటి శాంప్లింగ్ మెథడ్స్ తీసుకున్నామంటే specific, both specific and random sampling methods అయితే తీసుకున్నాం. నూటికి నూరు శాతం కూడాను యాక్యురేట్ అని నేను చెప్పలేను. Point eight to one percent error కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంటే వన్ సెవెంటీ ఫైవ్ అంటే కాన్స్టిట్యున్సీస్ అనేటప్పుడు point eight to one percent ఎర్రర్తో అయితే మాత్రం మనం రిజల్ట్స్ అయితే చెప్పగలం. క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి శాంపిల్స్ సేకరించినప్పుడు వివిధ వర్గాల ప్రజల్ని, రైతులు కానీ, అలాగే మహిళలు, లేకపోతే వృద్ధులు, అన్ని అన్ని వయసుల వారు, అంటే ఓటు అర్హత, ఓటు హక్కు ఉన్న అన్ని వయసుల వారు పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఎలా ఉంది, ముప్పై నుంచి యాభై వరకు ఎలా ఉంది, యాభై నుంచి డెబ్బై ఏళ్ళ వయసు వాళ్ళు ఎంతవరకు ఏ సెగ్మెంట్లో ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, అలాగే డెబ్బై ప్లస్ ఇంకా వృద్ధులు కూడా ఏ పార్టీ వైపు ఏ సెగ్మెంట్లో మొగ్గు చూపుతున్నారు అనేది కూడా మనం అయితే శాంపిల్స్ సేకరించినప్పుడు సమాచారం అయితే సేకరించాం. సైంటిఫిక్ మెథడ్లో అనాలిసిస్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేనకి ఈసారి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందనేది ప్రస్తుతానికి ఉన్న సర్వే ద్వారా అయితే మనం వెల్లడవుతుందని చెప్పొచ్చు. ఒకసారి ఇరు పార్టీలు కూడా అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత ఈ సర్వే ఫలితాల్లో అయితే మాత్రం కొంత మార్పు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. రెండు మూడు రోజుల క్రితం ఇదే సర్వేని పలు మీడియా సంస్థలు, పలు డిజిటల్ మీడియా సంస్థలు కూడాను ఇదే సర్వేని వాళ్ళు విశ్లేషించారు. వాళ్ళ వీడియోల్లో కూడా మీరు చూడొచ్చు. నేరుగా నన్ను కూడా నువ్వు ఒకసారి సర్వే ఫలితాల మీద విశ్లేషించమన్నారు. అందుకే ఈ వీడియో అయితే చేయాల్సి వస్తుంది. అసలు ఓవరాల్గా ఫస్ట్ రిజల్ట్స్ గురించి చూద్దాం. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా ఇరు పార్టీలు కలిపి తొంభై నాలుగు సీట్ల వరకు సాధించే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి నలభై ఆరు సీట్లు అయితే కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. టఫ్ ఫైట్, కీన్ కంటెస్ట్ ఉన్న నియోజకవర్గాలు ఒక ముప్పై ఐదు వరకు ఉన్నాయి. ఈ ముప్పై ఐదులో కూడాను దాదాపు పది నుండి పదిహేను వరకు తెలుగుదేశం పార్టీ జనసేనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే నూట ఐదు నుంచి నూట పది వరకు తెలుగుదేశం పార్టీ జనసేన కైవసం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుత గణాంకాల ప్రకారం మాత్రమే ఇది నేను చెప్తున్నాను. ఎందుకంటే అభ్యర్థులు మారిన తర్వాత అక్కడ స్థానిక పరిస్థితులు కూడా ప్రభావితం చేస్తాయి. అలాగే ఇరు పార్టీల నుంచి కొంత జంపింగ్ కూడా ఉంటుంది. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మారే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి లోకల్ ఫ్యాక్టర్స్ చాలా పనిచేస్తాయి. ఈ గణాంకాలు మాత్రం మారే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఓట్ షేర్ విషయానికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి అత్యధికంగా నలభై ఆరు పాయింట్ ఐదు ఏడు శాతం, వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి నలభై పాయింట్ మూడు ఒకటి శాతం, జనసేనకైతే బాగానే పుంజుకుందని చెప్పొచ్చు. పది పాయింట్ నాలుగు నాలుగు శాతం వచ్చే అవకాశాలు అయితే ప్రస్తుత గణాంకాల ప్రకారం మనం చెప్పొచ్చు. అదర్స్ అంటే బీజేపీ, కాంగ్రెస్, ఇతర పార్టీలు కలిసి ఇండిపెండెంట్లు కూడా కలిపి two point six eight percent అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా అసలు ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో ఎవరు గెలిచే అవకాశం ఉందో చాలా కొంచెం స్పీడ్గానే చెప్పుకుందాం. శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఇచ్చాపురం టైట్ ఫైట్ నుంచి తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. పలాస టైట్ ఫైట్లో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. Tekkali Telugu Desam party, Narasannapeta keen contest ఉంది. శ్రీకాకుళం టైట్ ఫైట్ నుంచి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఆమదాల వలస టీడీపీ ఉంటుంది. పాతపట్నం కూడా టీడీపీ వస్తుంది. ఇక విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇక్కడ ఎచ్చెర్ల టైట్ ఫైట్ ఉంటుంది. బొబ్బిలి తెలుగుదేశం పార్టీ, అలాగే చీపురుపల్లి టైట్ ఫైట్లో వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈసారి బొత్సకి కొంత పోటీ తప్పదనేది మన రిజల్ట్ ప్రకారం చెప్పొచ్చు. విజయనగరం టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అది కొంత మార్జిన్లోనే తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నెల్లిమర్ల నెల్లిమర్ల స్టిల్ గత సర్వే ప్రకారం ఇప్పుడు సర్వే ప్రకారం చూసుకుంటే స్టిల్ కీన్ కంటెస్ట్ అయితే ఉంటుంది. ఈ ఫలితాల్లో అయితే ఇంకా మార్పు కనిపించడం లేదు. ఇక గజపతి నగరం గజపతి నగరం టైట్ ఫైట్లో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. అంటే వచ్చే సర్వేలో ఏమైనా మార్పునకు అవకాశం ఉంటుందేమో చూడాలి. ఎందుకంటే అది చాలా తక్కువ పర్సంటేజ్లో వైఎస్ఆర్సీపీ గెయిన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అరకు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న పార్వతీపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్ ఉంటుంది. అక్కడ వైఎస్ఆర్సీపీ మరోసారి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. పాలకొండ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. కురుపాం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకే క్లియర్ మెజారిటీతో గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. సాలూరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్ లో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. పాడేరు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్ ఉంటుంది, టీడీపీకి ఎడ్జ్ ఉంది. ఈ ఫలితాలు మారి మారిన అవకాశం ఉంటుంది. ఇటీవల పరిణామాలు తీసుకుంటే మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అరకు ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం టైట్ ఫైట్ ఉంటుంది. కాకపోతే అరకు కూడాను తెలుగుదేశం పార్టీలో ఖాతాలోకి వెళ్ళినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక రంపచోడవరం ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. Visakhapatnam Bheemili constituency Telugu Desam party, Srungavarapukota Telugu Desam party, Gajuwaka Telugu Desam party కానీ జనసేన కానీ, Visakha east Telugu Desam party, Visakha west Telugu Desam party, Visakha south keen కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలుస్తారు. విశాఖ నార్త్ అయితే మాత్రం కీన్ కంటెస్ట్లోనే ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించిందో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు, ఇక్కడ బొక్కబోర్లా పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్సీపీకి దాదాపు జీరో అని చెప్పొచ్చు. అనకాపల్లి చోడవరం సెగ్మెంట్లో తెలుగుదేశం పార్టీ వస్తుంది. మాడుగుల టైట్ ఫైట్లో వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నాయి. అనకాపల్లి టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీకి ఛాన్సెస్ ఉన్నాయి. పెందుర్తి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ ఏ ఎవరి అభ్యర్థి అయినా లేకపోతే ఉమ్మడి అభ్యర్థి అయినా కూడా ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. యలమంచిలి స్టిల్ కీన్ కంటెస్ట్ ఉంది. పాయకరావుపేట కూడా కీన్ కంటెస్ట్ అయితే ఉంది. నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. కాకినాడ తుని కీన్ కంటెస్ట్ ఉంది, వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అది కూడా స్వల్ప మార్జిన్తోనే గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రత్తిపాడు టఫ్ ఫైట్లో వైఎస్ఆర్సీపీకి వస్తుంది. ఇక్కడ కూడాను ప్రత్తిపాడులో కూడాను తెలుగుదేశం పార్టీకి అవకాశాలు లేకపోలేదు. కాకపోతే స్వల్ప మార్జిన్తో ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక పిఠాపురం తెలుగుదేశం పార్టీ are Janasena ఎవరిని అభ్యర్థిని నిలబెట్టినా కూడా ఇక్కడ పిఠాపురం ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారు. కాకినాడ రూరల్ కీన్ కంటెస్ట్లో జనసేన పార్టీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. Kakinada city still keen contest ఉంది. పెద్దాపురం స్వల్ప మార్జిన్తో అయినా తెలుగుదేశం పార్టీ బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక Rajahmundry Anaparthi Y S R C P, Rajanagaram keen contest. Rajanagaram పెక్యులర్గా ఉన్నాయి. ఇక్కడ గణాంకాలు చూస్తే వైఎస్ఆర్సీపీ నుంచి టఫ్ ఫైట్ ఉంటుంది. అలాగే జనసేన ఇంకా పూర్తి స్థాయిలో పుంజుకోలేదనేది కనిపిస్తోంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కేడర్ ఎంతవరకు సపోర్ట్ చేస్తారో జనసేనకి అది చూడాల్సి ఉంది. రాజమండ్రి సిటీ కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. రాజమండ్రి రూరల్ జనసేన గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా ఖచ్చితంగా గెలుస్తారు. నిడదవోలు తెలుగుదేశం పార్టీ, అలాగే గోపాలపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ. ఇక అమలాపురం రామచంద్రాపురం కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. తర్వాత తర్వాత రాజకీయ పరిణామాల ప్రకారం ఏమైనా మారితే మారొచ్చు, కానీ ప్రస్తుతానికైతే వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ are Janasena అభ్యర్థి ఎవరైనా గెలుస్తారు. అలాగే అమలాపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ ఎవరైనా అభ్యర్థి ఎవరైనా కూడా గెలుస్తారు. రాజోలు జనసేన పార్టీ ఇక్కడ బరిలో ఉంటుంది, జనసేన పార్టీ గెలుస్తుంది. గన్నవరం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ are Janasena ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారు. కొత్తపేట కీన్ కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీ are Janasena అభ్యర్థి గెలుస్తారు. ఇక్కడ మండపేట కూడాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. ఎగైన్ అమలాపురంలో కూడాను విశాఖ మాదిరి రిజల్టే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అమలాపురం దాదాపు వైఎస్ఆర్సీపీకి జీరోగా చెప్పుకోవచ్చు. ఇక Narsapuram Narsapuram Achanta T D P, Bhimavaram keen contest ఉంది, అంత ఈజీ కాదు అనేది చెప్పొచ్చు. జనసేన పార్టీ గెలుస్తుంది. నర్సాపురం జనసేన పార్టీ, పాలకొల్లు తెలుగుదేశం పార్టీ, అలాగే తాడేపల్లిగూడెం కీన్ కంటెస్ట్ ఉంది.
తణుకు కీన్ కంటెస్ట్ ఉంది. ఇక ఉండిలో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఉంగుటూరు కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ are Janasena అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎడ్జ్ అయితే ఉంది. ఇక దెందులూరు కీన్ కంటెస్ట్ ఉంది. ఏలూరు కీన్ కంటెస్ట్ ఉంది. వైఎస్ఆర్సీపీకే ఎడ్జ్ ఉంది. పోలవరం కీన్ కంటెస్ట్ ఉంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. చింతలపూడి ఈసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. నూజివీడు కీన్ కంటెస్ట్ ఉంటుంది. అలాగే కైకలూరు తెలుగుదేశం పార్టీ are Janasena ఉమ్మడి అభ్యర్థి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కైకలూరులో ఇంకా అభ్యర్థి లేరు కదా అని అన్నప్పుడు ఖచ్చితంగా స్థానిక అంశాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఏ పార్టీ వైపు ప్రజలు ఎంత మొగ్గు చూపుతున్నారనే లెక్కల మీదే కూడా ఈ సర్వే జరిగింది కాబట్టి ఇక్కడ అభ్యర్థికి కాకుండా అభ్యర్థి ఎవరైనప్పటికి కూడాను కైకలూరులో ప్రస్తుతం అయితే మాత్రం పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థికి అయితే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. విజయవాడ వెస్ట్ కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశాలు ఉన్నాయి. Vijayawada east Telugu Desam party, Mylavaram keen కంటెస్ట్లో Telugu Desam party, Nandigama S C reserve నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జగ్గయ్యపేట కూడా తెలుగుదేశం పార్టీ. ఇక మచిలీపట్నం గన్నవరం టీడీపీ, మచిలీపట్నం టీడీపీ, అలాగే గుడివాడ కీన్ కంటెస్ట్ ఉంది. గుడివాడ కీన్ కంటెస్ట్ ఉంది. ఇంకా మైన్యూట్ అబ్జర్వేషన్లు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు. ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం కీన్ కంటెస్ట్ అనేది చెప్పొచ్చు. ఇక పెడన తెలుగుదేశం పార్టీ are Janasena గెలిచే అవకాశాలు ఉన్నాయి. అవనిగడ్డ జనసేన పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూడా అంతే అవకాశాలు అయితే ఉన్నాయి. Penamaluru Telugu Desam party, Pamarru S C reserve నియోజకవర్గం కీన్ కంటెస్ట్ ఉంది. అలాగే తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్ ఉంది. మంగళగిరి టీడీపీ ఉంది. అలాగే Prathipadu T D P, Ponnur T D P, Tenali tough fight ఉంటుంది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థి గెలుస్తారు. ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థి ఉంటారు కాబట్టి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. గుంటూరు వెస్ట్ కీన్ కంటెస్ట్లో టీడీపీ ఉంది. గుంటూరు ఈస్ట్లో కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నర్సరావుపేట పెదకూరపాడు తెలుగుదేశం పార్టీ, అలాగే Chilakaluripet Telugu Desam party, Narasaraopet keen contest Y S R C P ఉంది. సత్తెనపల్లి కీన్ కంటెస్ట్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. వినుకొండ కూడా అదే పరిస్థితి. దాదాపు ఈ ఐదు సెగ్మెంట్లు కూడాను టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఏదేది నర్సరావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల ఐదు నియోజకవర్గాల్లో కూడాను టఫ్ ఫైట్ ఉంటుంది. అయినప్పటికీ సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీకి, వినుకొండ తెలుగుదేశం పార్టీకి, గురజాల ఇంకా టఫ్ ఫైట్ కనిపిస్తుంది. మాచర్ల కూడా టఫ్ ఫైట్ కనిపిస్తోంది. మాచర్లలో టఫ్ ఫైట్ కనిపిస్తుందంటే చాలా వరకు మార్పు వచ్చినట్టే లెక్క. ఇక బాపట్ల బాపట్ల వేమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం టీడీపీ, రేపల్లె టీడీపీ, అలాగే Bapatla Y S R C P, Parchur T D P, Addanki T D P, అలాగే చీరాల కీన్ కంటెస్ట్ ఉంది. ఇక సంతనూతలపాడు కీన్ కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒంగోలు ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ, అలాగే దర్శి కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ, Ongole Telugu Desam party, Kondapi keen కంటెస్ట్లో T D P, Markapuram keen contest, Giddalur keen contest, Kanigiri keen contest. ఈ నాలుగు కీన్ కంటెస్ట్లో కూడా తెలుగుదేశం పార్టీకే ఎడ్జ్ ఉంది. స్వల్ప మార్జిన్తోనైనా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఇక నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న కందుకూరు, కందుకూరులో వైఎస్ఆర్సీపీ వస్తుంది. Kavali Telugu Desam party, Atmakur T D P, Kovur keen contest, Nellore city Telugu Desam party, అలాగే Nellore rural Telugu Desam party. Udayagiri keen contest అయితే ఉంది. తిరుపతి, తిరుపతిలో కీన్ కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. సర్వేపల్లి కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీకి ఉంది. ఇక సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, వెంకటగిరి వైఎస్ఆర్సీపీ, గూడూరు వైఎస్ఆర్సీపీ, శ్రీకాళహస్తి కీన్ కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీ, సత్యవేడు వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇటీవల పరిణామాల్లో మళ్ళీ సత్యవేడు రిజల్ట్ ఏమైనా మా కొంత మారితే మారొచ్చు అవకాశం ఉంటుంది. రాజకీయ సమీకరణాలు, రాజకీయ పరిణామాలు నేపథ్యంలో కొంత మార్పులకు అయితే అవకాశం అయితే ఉంటుంది. Chittoor Chandragiri YSRCP, Nagari Telugu Desam party, Gangadhara Nellore YSRCP, Chittoor T D P, Puthalapattu keen contest, Palamaner Telugu Desam party, Kuppam కూడా తెలుగుదేశం పార్టీ. రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న రాజంపేట కీన్ కంటెస్ట్ ఉంటుంది. కోడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్ నుంచి వైఎస్ఆర్సీపీ, అలాగే రాయచోటి కూడా కీన్ కంటెస్ట్ ఉంటుంది, వైఎస్ఆర్సీపీకి వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. తంబళ్లపల్లి కీన్ కంటెస్ట్లో టీడీపీ రావచ్చు, పీలేరు టీడీపీ వస్తుంది. మదనపల్లి కీన్ కంటెస్ట్లో కీన్ కంటెస్టే ఉంటుంది. పుంగనూరు కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ వస్తుంది. పుంగనూరు కూడాను ఈసారి కొంత టఫ్ ఫైట్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక కడప బద్వేలు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ, జమ్మలమడుగు వైఎస్ఆర్సీపీ, కడప వైఎస్ఆర్సీపీ. జమ్మలమడుగు కొంత మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. బట్ ప్రస్తుతం ఉన్న డేటా ప్రకారం అయితే వైఎస్ఆర్సీపీ కనిపిస్తోంది. ఇక కమలాపురం వైఎస్ఆర్సీపీ, ప్రొద్దుటూరు కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ, మైదుకూరు కీన్ కంటెస్ట్ కనిపిస్తోంది. పులివెందుల వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఇక నంద్యాల ఆళ్లగడ్డ కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ, శ్రీశైలం కీన్ కంటెస్ట్లో టీడీపీ, నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, అలాగే Nandyal Telugu Desam party, Banaganapalli Telugu Desam party, Dhone keen contest, అలాగే పాణ్యం కూడా కీన్ కంటెస్ట్. కర్నూలు అన్ని కూడా కీన్ కంటెస్ట్ ఉన్నాయి. కర్నూలు ముఖ్యంగా కీన్ కంటెస్ట్ ఉంది. కోడుమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. ఎమ్మిగనూరు కీన్ కంటెస్ట్, అలాగే మంత్రాలయం, ఎమ్మిగనూరు కూడా కొంత మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Mantralayam Y S R C P, Adoni keen contest, Aluru Y S R C P, అలాగే పత్తికొండ వైఎస్ఆర్సీపీ. అనంతపురం రాయదుర్గం ముఖ్యంగా కీన్ కంటెస్ట్లో Telugu Desam party, Uravakonda Telugu Desam party, Guntakal Telugu Desam party అది జనసేన, అలాగే తాడిపత్రి కీన్ కంటెస్ట్ ఉంది. సింగనమల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్లో వైఎస్ఆర్సీపీ వస్తుంది. అనంతపురం అర్బన్ కీన్ కంటెస్ట్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఇక్కడ కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. కాకపోతే ఇక్కడ కూడా కొంత టఫ్ ఫైట్ అయితే ఉంది. హిందూపురం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న మడకశిర ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కీన్ కంటెస్ట్ ఉంది. దాంట్లో కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. హిందూపురం తెలుగుదేశం పార్టీ, అలాగే Penukonda keen contest, Puttaparthi Telugu Desam party, Dharmavaram Telugu Desam party, Kadiri keen contest, రాప్తాడైతే తెలుగుదేశం పార్టీ కీన్ కంటెస్ట్లో వస్తుంది. ఇక్కడ ధర్మవరం మారే అవకాశాలు అయితే ఉంటుంది. అభ్యర్థిని బేస్ చేసుకొని కూడా ఇక్కడ మార్పు మార్పు అయితే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆర్ జనసేన అభ్యర్థి ఉంటారా, బీజేపీ అభ్యర్థి ఉంటారా చూడాలి. అంటే క్యాండిడేట్ ఇంకా సెలక్షన్ కాక ముందే చేసిన సర్వే ఇది. సో ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి స్పష్టమైన మెజారిటీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఒక నెల రోజుల్లో మళ్ళీ ఇంకో సర్వే చేస్తాం కాబట్టి అప్పుడు క్యాండిడేట్ సెలక్షన్ అనేది పూర్తవుతుంది. అప్పుడు గణాంకాలు ఎలా ఉంటాయి అనేది మళ్ళీ చూద్దాం. మరో విషయం ఏంటంటే RISE Indian political research and analysis RISE ఇప్పటికే చాలామంది అభ్యర్థులకి తెలుగుదేశం పార్టీ, జనసేన అలాగే చాలామంది అభ్యర్థులకి ఇప్పటికే తమ సేవలు అయితే అందిస్తోంది. త్రీ సిక్స్టీ డిగ్రీ సొల్యూషన్స్ కూడా ఉన్నాయి, ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా రీసెర్చ్ అండ్ అనాలిసిస్, అలాగే స్ట్రాటజిక్ సపోర్టు, అలాగే poll management, media management, at the same time campaign management కూడా మన దగ్గర సర్వీసెస్ అయితే ఉన్నాయి. కేటగారికల్ సపోర్ట్ అనేది మన టీం ఇస్తుంది. మీలో ఎవరైనా ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ విజయంలో మేము కూడా భాగస్వాములం అవుతాం. కలిసి ప్రయాణిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తామనే నమ్మకం అయితే నాకుంది. Thank you.